Hello నమస్తే, నేను Journalist YNR. కాకినాడ పోర్టు వ్యవహారం రాజకీయంగా ప్రకంపనలు రేపుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాకినాడ పోర్టుని బలవంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు రాయించేసుకున్నారు అంటూ కాకినాడ పోర్టు యజమానిగా ఉన్న kv rao సిఐడికి కంప్లైంట్ చేశారు. సిఐడి కంప్లైంట్ చేయడంతో ఉన్న ఫలంగా సిఐడి చాలా యాక్టివ్గా పనిచేస్తూ వచ్చింది. సిఐడి ఈ కేసుతో సంబంధం ఉందనే ఆరోపణలతో విజయసాయిరెడ్డి పైన లుకౌట్ నోటీస్ జారీ చేసింది. మిగతా వాళ్ళపైన కేసులు నమోదు చేసింది. విచారణ ప్రారంభిస్తోంది. సో ఈ సిఐడి విచారణతో ఈ పోర్టుని ఏ రకంగా అక్రమంగా వైసీపీ నాయకులు ఎక్కువ షేర్ రాయించుకున్నారనేది సిఐడి తేలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళకి శిక్షలు వేస్తుంది. అయితే ఈ అంశానికి సంబంధించి కాకినాడ పోర్టుకు సంబంధించిన తేనె తుట్టిని కదిపింది janasena అధినేత deputy C M Pawan Kalyan. Pawan Kalyan Kakinada వెళ్లారు. కాకినాడ వెళ్ళి అక్కడ నుంచి రేషన్ బియ్యం అక్రమంగా రవాణా జరుగుతోంది అంటూ దాన్ని తనిఖీలు చేసే ప్రయత్నం చేశారు. ఆ బోటు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో తనను అక్కడికి వెళ్లకుండా అడ్డుకుంటున్నారు, ఆపారు లాంటి కామెంట్స్ కూడా ఆయన చేశారు. అంటే ఏ స్థాయిలో ఎంత బలంగా ఈ మాఫియా ఉందో చూడండి అంటూ చెప్పే ప్రయత్నం pawan kalyan చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం ఆ రేషన్కి సంబంధించిన వ్యవహారం పైన కంటే కూడా ఈ పోర్టును రాయించేసుకున్నారు అనే ఒక కొత్త లైన్ తీసుకొచ్చింది. దీనిపైన ప్రస్తుతం విచారణ చేయిస్తోంది. kv rao సిఐడికి కంప్లైంట్ చేయడం వెనక ఆయనకాయన ఈ ప్రభుత్వం పైన అపారమైన నమ్మకంతో చేసిన కంప్లైంట్గా ఖచ్చితంగా చూడలేము. ఇది మోటివేటెడ్ కంప్లైంట్గానే రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. అయితే kv రావుకు సంబంధించి ఈయనకు గతంలో కాకినాడ పోర్టుని కట్టబెట్టడం పైన janasena అధినేత pawan kalyan తీవ్రమైన ఆరోపణలు చేశారు. తొంభై ఆరు తొంభై ఏడు ఆ ప్రాంతంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఈ పోర్టుని kv రావుకి ఎందుకు కట్టబెట్టారు అంటూ ఆయన ప్రశ్నించారు. ఆయన కట్టబెట్టడం ద్వారా ఇక్కడ వచ్చిన ఉపాధి ఏంటి అంటూ ప్రశ్నించారు. సో ఆయన ఏం సాధించారు అంటూ ప్రశ్నించారు. ఒక ప్రైవేట్ వ్యక్తికి ఈ పోర్టుని ఎలా కట్టబెట్టారు అంటూ ప్రశ్నించారు. గడిచిన మూడు నాలుగేళ్లుగా మనం ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో పోర్టుల్లో వాటా అంతా, ప్రభుత్వ వాటా అంతా ఆదానికి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మేశారు అంటూ ఏ రకంగా తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడుతుందో, తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడారో, సేమ్ అలాగే సేమ్ అలాగే pawan kalyan గారు కూడా సో నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో chandrababu నాయుడు గారు ఎందుకు ఈయనకి కట్టబెట్టారు రావు గారికి ఈ పోర్ట్ని అంటూ ప్రశ్నించారు. సో ప్రశ్నించారు, ఆ తర్వాత వదిలేశారు. సో ఆ kv rao గారి దగ్గర నుంచి పోర్ట్ని వైసీపీకి సంబంధించిన నాయకులు లాక్కున్నారు అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ అయితే, ప్రస్తుతం జరుగుతున్న కేసు అయితే. ఇప్పుడు pawan kalyan గారి వర్షన్ ఏంటి? ఇప్పుడు pawan kalyan గారు ఏం కోరుకుంటున్నారు? pawan kalyan గారు ఆందోళన వ్యక్తం చేసింది కేవలం బియ్యం పోతున్నాయని కాదు, ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం అని చెప్పారు. ఈ పోర్టు ద్వారా ఏమైనా ఉగ్రవాదులు ఎవరైనా ఇక్కడికి వస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి ఆయన ప్రశ్నించారు. ఉగ్రవాదులకు ప్రాణాలపైన తీపి ఉండదు, ప్రాణాలు పెద్ద లెక్క కదా వాళ్ళకి. వచ్చి ఎవరైనా నాలుగు గన్స్ పట్టుకుని వచ్చి ఇక్కడ అందరినీ కాల్ చేస్తే ఏంటి? మందుగుండు సామాగ్రి ఇక్కడికి వస్తే ఏంటి? ఈ పోర్టులో దేశ వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే పరిస్థితి ఏంటి? ఎవరు మానిటర్ చేయాలి అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. pawan kalyan రైజ్ చేసిన ఈ ప్రశ్నలన్నీ కూడా ఖచ్చితంగా వ్యాలిడ్ ప్రశ్నలుగానే చూడాలి. ఈ ప్రశ్నలన్నీ కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినవే. వీటినన్నిటి కూడా ప్రభుత్వాలు అడ్రస్ చేయాల్సిందే. pawan kalyan ఆందోళన చేసిన తరహా యాక్టివిటీస్ జరగకుండా కాపాడాల్సిందే, జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు ఏం చేయాలి? ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఈ పోర్ట్ ఉండే కంటే ప్రభుత్వ ఆధీనంలో ఈ పోర్ట్ ఉంటే కదా సేఫ్గా ఉంటుంది. ప్రభుత్వ ఆధీనంలో ఈ పోర్ట్ ఉంటే కదా సేఫ్ హ్యాండ్స్లో ఉండాలి ఉన్నట్లు భావించాలి. ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పోర్టులోకి వెళ్ళలేని పరిస్థితిని అక్కడ ప్రైవేటు వ్యక్తుల చేతిలో పోర్టు ఉండడం వల్ల జరిగింది కదా. ప్రైవేటు వ్యక్తుల చేతిలో పోర్టు ఉండడం వల్ల ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కూడా అక్కడికి వెళ్ళలేకపోయాడు కదా. వెళ్ళడానికి సంబంధించి అడ్డుకు అడ్డుకున్నారు, ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు కదా. అదే ప్రభుత్వానికే, రాష్ట్ర ప్రభుత్వానికి ఆ పోర్టు పైన పూర్తి స్థాయిలో హక్కు ఉంటే ప్రభుత్వం ఈజీగా అక్కడ ఏం జరుగుతుందో మానిటర్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు kv rao గారి దగ్గరికి మళ్ళీ వైసీపీ వాళ్ళు లాక్కున్న షేర్స్ అన్ని ఇచ్చి మళ్ళీ ఆయనకి ఇస్తారు. రేపొద్దున మళ్ళీ ఇంకెవరో వచ్చి మళ్ళీ లాక్కుంటారు. సో ఇలా జరుగుతూ పోతే పోర్టు ప్రమాదంలో పడిపోతుంది కదా. వైసీపీ నాయకులు నలుగురు వచ్చి నువ్వు సంతకం పెడతావా లేదా, మాకు షేర్లు ఇస్తావా లేదా అంటే సంతకం పెట్టిన kv rao గారు రేపొద్దున ఉగ్రవాదులు వచ్చి గన్ను పెట్టి ఇక్కడ నుంచి ఏదో తీసుకెళ్ళిపోతాం, అలో చేస్తావా లేదంటే చేస్తారు కదా. చాలా సింపుల్ కదా. ఆయన్ని బెదిరిస్తే షేర్లన్నీ ట్రాన్స్ఫర్ చేసిన వ్యక్తి, బెదిరిస్తే సంతకాలు పెట్టి మొత్తం పోర్టుని రాసిచ్చేసిన వ్యక్తి ఉగ్రవాదులు వచ్చి గన్ను పెడితే ఏం చేయరు? ఎందుకు చేయరు? డెఫినెట్గా చేస్తారు కదా. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రమాదం కదా. పైగా ఆ వ్యక్తికి ఆ పోర్టును అప్పచెప్పడం పైన pawan kalyan గారి గతంలో అభ్యంతరాలు ఉన్నాయి కదా. ఆ వ్యక్తికి ఆ పోర్టును అప్పచెప్పి chandrababu నాయుడు గారు తప్పు చేశారని ప్రశ్నించారు కదా. సో ఆ పోర్టుకి అప్పటి నుంచి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండడం వల్ల ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం కూడా రావట్లేదు కదా. మూడు నాలుగు ప్రధానమైన ఇష్యూలు ఉన్నాయి. ఒకటి, పోర్టు భద్రత ప్రమాదంలో పడింది, రాష్ట్రం భద్రత ప్రమాదంలో పడింది, దేశం భద్రత ప్రమాదంలో పడింది, రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం రాకుండా పోతుంది. ఈ పోర్టు ద్వారా ఆదాయం ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్తుంది. సో ఇన్ని రకాలుగా రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. పైగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వ్యక్తులు కూడా అక్కడికి పోలేని పరిస్థితి ఉంటుంది. ఈ పోర్టుని ఆసరాగా చేసుకుని దేశంలో ఉన్న అనేక కంపెనీలు కాకినాడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళకి ఏదో ఈజీగా ఉంది ఇక్కడ, ఇక్కడేదో నామ్స్ కాస్త రిలాక్స్డ్గా కనిపిస్తున్నాయి. దేశంలో రైస్ ఎక్స్పోర్ట్ చేసే టాప్ టెన్ కంపెనీస్ విశా కాకినాడ కేంద్రంగా రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాయని విన్నాను నేను. సో ఈ స్థాయిలో అక్కడ ఆందోళన ఉంటే pawan kalyan గారు వ్యక్తం చేసిన ఆందోళనలన్నీ పోవాలంటే ఏం జరగాలి? వైసీపీ నాయకుల దగ్గర నుంచి షేర్లు తీసుకొచ్చి మళ్ళీ kv rao కి ఇవ్వడం కాదు కదా జరగాల్సింది. పోర్ట్ని స్వాధీనం చేసుకోవాలి, చేసుకోవడం జరగాలి. పోర్టు మళ్ళీ ప్రభుత్వ పరంగా అవడం జరగాలి. సో pawan kalyan గారి వెర్షన్ ఇక్కడ వరకు బయటకు రాలేదు. ప్రభుత్వం మాత్రం ఇది వైసీపీ tdp మధ్య వారుగా, వైసీపీ tdp మధ్య గొడవగా చూపించే ప్రయత్నం చేస్తోంది. ఈ వ్యవహారాన్ని చూపించి వైసీపీ వాళ్ళు లాక్కున్నారు, వాళ్ళు దొంగతనం చేశారు, వాళ్ళు ఇంకేదో బెదిరించారు అని చెప్పి చెప్పి రాజకీయంగా లబ్ధి పొందాం అనుకుంటే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది కదా. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా kv rao గారికి బెదిరించారు కాబట్టి షేర్లు ఇచ్చేశారు, రేపు పొద్దున ఎవరైనా గన్ను పెట్టి పడితే ఇంకేమైనా చేస్తారు కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల పాటు కంప్లైంట్ చేయడానికి ఆయనకు ధైర్యం రాలేదు కదా.
ఆయన కంప్లైంట్ చేయడానికి ఆరు నెలల సమయం పట్టింది. అంత భయపడిపోయాడు ఆయన. అంత భయపడిపోయి షేర్లు రాసి షేర్లు రాసి కొత్త ప్రభుత్వం వచ్చి నూట డెబ్బై స్థానాలు నూట అరవై నాలుగు స్థానాలు ఈ ప్రభుత్వానికి వచ్చినప్పటికి కూడా ఈ ప్రభుత్వం దగ్గరికి వచ్చి నాకు నన్ను గత ప్రభుత్వం బెదిరించి షేర్లు తీసుకుంది, నాకు కాపాడండి, నా షేర్లు నాకు ఇప్పించండి అని కంప్లైంట్ చేయడానికి ఆయనకి ఆరు నెలల సమయం పట్టింది. పైగా కంపెనీస్ లా ప్రకారం ఎన్సీఎల్టీలో చేయాల్సిన కంప్లైంట్ని ఆయన పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో డైరెక్ట్గా ఆయన సిఐడికి చేశారు. ఇటువంటి కంప్లైంట్స్ సాధారణంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ అవుతాయి, లేకపోతే ఎన్సీఎల్టీలో కంప్లైంట్ అవుతాయి. ఈ రెండు కాకుండా సిఐడికి ఆయన కంప్లైంట్ చేశారు. సో వీటన్నిటిని చూసిన తర్వాత pawan kalyan వెర్షన్ ఏంటి అనేది చాలా ఆసక్తి కలిగిస్తోంది, చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. pawan kalyan వెర్షన్ కనుక పోర్టుని ప్రభుత్వ పరం చేయడం అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ సేఫ్గా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ నుంచి అక్రమ రవాణాలు జరగకుండా ఉంటాయి. ఇలా కాకుండా మళ్ళీ అక్కడి నుంచి తీసి ఇక్కడికి, ఇక్కడ నుంచి తీసి అక్కడికి పెడితే యాజ్ it ఈస్గా మళ్ళీ ఇప్పటివరకు ఏం జరిగిందో, దానికి ముందు ఏం జరిగిందో రేపొద్దున కూడా అది జరిగే పరిస్థితి ఉంటుంది. pawan kalyan గారి ఇంటెన్షన్, pawan kalyan గారి intention toward the state, Pawan Kalyan concern toward the state security ఉపయోగం లేకుండా పోతుంది. కాబట్టి pawan kalyan గారి వెర్షన్ ఈ పోర్ట్ని ప్రభుత్వం నడిపించేలా ఉంటే బాగుంటుంది. సో ఆయన వెర్షన్ ఏంటి అనేది ఇప్పటివరకు బయటకు రాలేదు. సో pawan kalyan ఎలా రెస్పాండ్ అవుతారో, దీనిపైన ఏం రెస్పాండ్ అవుతారో అనేది చూడాల్సి ఉంది.